శ్రీ శ్రీగురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి ఓం నమః నమస్తే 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 మార్చి రాశి ఫలితాలు పాల్గొన మాసం యొక్క రాశి ఫలితాలు చెప్పుకునే ముందు మనము ఈ యొక్క మహత్తరమైనటువంటి మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో ముఖ్యంగా నారసింహస్వామికి సంబంధించినటువంటి ఉత్సవాలు నారసింహ ద్వాదశి అని ఆమలక పూజ అయిన అదే రోజున అట్లానే కామదహనం ప్రత్యేకంగా మనకు సకలమైనటువంటి కీడులు అంటే కీడు అనేది ఇక్కడ కాదు ఇక్కడ కోరిక మనస్సులో ఏది సంచరించకుండా జన్మహిత్యం పొందటానికి ఏకైక రోజు కామదహనం ప్రత్యేకంగా మనకు పురాణాలు చెప్పబడినటువంటి కామదహనం కాబట్టి ఈ కామదహనంలో ఎవరికైతే ఇబ్బందులుగా జీవితంలో అనేక బాధలు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కామదహనం రోజు ఆ యొక్క కోరికలన్నీ నశించిపోయి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేయాలని సాక్షాత్ ఆ పరమేశ్వరుడు యొక్క త్రినేత్ర ధారి ఆ కాముదు ఆ కాముడిని అంటే ఇక్కడ మన్మధుడిని దహిపజేసేటువంటి సంఘటన మనకు చేసుకోవటం తద్వారా సమస్తమైన కోరికలు నశించిపోయి పరమాత్ముడు యొక్క సాన్నిధ్యం పొంది ఆ యొక్క కొత్త వసంతాల్ని అదే వసంతోత్సవంగా చెప్పబడింది ఇటువంటి వసంతోత్సవాన్ని మళ్ళీ కొత్త రంగులు పులుముకోవాలి జీవితంలో అని చెప్పి మనకు జీవితంలో ఈ పాల్గొడ మాసంలో వచ్చేటువంటి మహాలక్ష్మి జయంతిగా ఉత్తర భారతంలో ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క మనకు తెలుపబడింది అట్లనే బృందావనంలో కృష్ణుడికి అనేక విధమైన గోపికలతో ఆ యొక్క తన యొక్క ప్రేమామృతాన్ని కురిపించినటువంటి తద్వారా లోకమంతా ప్రకృతి సిద్ధమైనటువంటి ప్రకృతిలో మనం ఎట్లా ప్రేమత్వాన్ని చూపించాలి ప్రేమతత్వాన్ని అని చెప్పి కృష్ణుడు బోధించేటువంటి వసంతోత్సవము ఇటువంటి లీలా మహనుష విగ్రహమైన శ్రీకృష్ణుని యొక్క విశేషమైనటువంటి గుణగానాలు ప్రస్తుతించి భగవత్తు యొక్క లీలను తెలియజెప్పేదే ఈ కామదహనం అట్లానే మనకు చివరగా ఇంకా ఈ యొక్క మాసంలో సింహస్వామికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి స్వయంభూ దేవతా స్థలాల్లో అనేక ఉత్సవాలు సలపటం అట్లానే మనకు మన రాష్ట్ర ముఖ్యంగా యాదగిరిగుట్టలో స్వర్ణ గోపుర విమానోత్సవాన్ని కుంభ కుంభాభిషేకాన్ని చేయటం అటువంటి మహత్తరమైనటువంటి మాసంగా పరిగణింపబడుతుంది కాబట్టి పాల్గొన మాసంలో ఆ నరసింహం యొక్క క్షేత్రాలు దర్శనం చేసుకొని ఆ నరసింహుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఈ యొక్క మాగం ఆ యొక్క పాల్గొన మాసంలో అట్లానే త్రినేత్రధారి అయిన ఈశ్వరుడు యొక్క స్వరూపాన్ని ఈశ్వర తత్వాన్ని గ్రహించడానికి పరమాత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకోవడానికి ఆ యొక్క ఈశ్వర మా మంది అంటే పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవటం అట్లనే కొత్త ఉగాదికి మనకు అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని తొలగిపోయి నూతనమైనటువంటి మళ్ళీ సంవత్సరంగా మనకు ప్రసాదించే అనేక దేవత తీర్థక్షేత్ర దర్శనాలు ఇటువంటివన్నీ కూడా ఈ యొక్క పాల్గొన మాసంలో చేసుకుంటే విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారని మనకు ధర్మ శాస్త్రం తెలపబడింది కాబట్టి ఈ మాఘమాసంలో ఇటువంటి మహత్తరమైన పుణ్య పర్వదినాలను మనం చేసుకొని సాక్షాత్ ఆ యొక్క ఈశ్వరుడు అట్లానే మహావిష్ణు స్వరూప నరసింహస్వామి అనుగ్రహాన్ని పొంది సకలమైన విజయాలు పొందాలని ఈ యొక్క పాల్గొన మాసంలో మనం ముందుగా దవాస రాశి ఫలితాలు చెప్పుకున్నాం కుంభరాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే ముఖ్యంగా దళిత నక్షత్రం మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రం ఈ యొక్క సతవిష నక్షత్రం నాలుగు పాదాలు పూర్వపాద నక్షత్రం ఒకటి మూడు పాదాలు ఈ యొక్క కుంభరాశి ఈ కుంభరాశి యొక్క స్థితి చూసినట్టయితే ముఖ్యంగా కుంభరాశిలో జన్మస్థ రవిశనులు ద్వితీయంలో శుక్రవద రాహులు అట్లానే చతుర్థమందు గురువు పంచమందు కుజుడు అట్లానే అష్టమందు కేతు ఈ గ్రహ సంచారం చూసినట్టయితే ముఖ్యంగా జన్మంలో శని వీళ్ళకి ఏదైతే యోగాప్రదులుగా రేపు ఇరవై తొమ్మిది నుంచి వీళ్ళకి ఏదైతే మారుతున్నాడో యోగప్రదంగా ఉంటుంది కుంభరాశి వారికి ఒక్కసారిగా భారం తీరినట్టుగా అవకాశం ఉంటుంది కొన్ని ఇబ్బందుల నుంచి అట్లాగే రవి త్వితీయంలో ఉండడం వల్ల కుటుంబంలో కొన్ని కలహాలు ఏర్పడే అవకాశం ఉంటుంది అయినా కూడా శుక్ర బుధుడు కూడా వీరికి ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నారు బుధుడు యొక్క ప్రదంగా ఉన్నాడు ఇక్కడ అట్లాగే శుక్రుడు మాత్రం ఆనంద యోగాన్ని విందుల వినోదాలు పాల్గొనటము ఒక చివరి మాసంగా ఇప్పటి నుంచి మీకు పూర్తిగా మంచి కాలం వచ్చిందని ఒక అవకాశాలు ఎక్కువగా రావటము తద్వారా మీకు ఇంకా ఈ గురుడు కూడా అర్ధాష్టమంలో ఉన్నాడు కాబట్టి కొంత ప్రతికూలంగానే ఉన్నది గురుడు కూడా రాహు ద్విర్యంలో ఉన్నాడు కొద్దిగా ప్రతికూల అంశం ఏంటంటే ఇక్కడ జన్మస్థలంలో రాహు రాబోయే కాలంలో వస్తున్నారు కాబట్టి కొన్ని విషయాలకి సమయవనం ఓర్పు సహనం లాంటివి నేర్చుకోవటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు అట్లానే వీరికి కుజుడు పంచమంలో ఉన్నారు తొందరగా కోపం రావటం లేదా చేసే వృత్తిలో అక్కడ కోపంగా మాట్లాడటం పరుషంగా మాట్లాడటం వల్ల వాళ్ళు మిమ్మల్ని అపార్థం చేసుకొని ఇంత కోపంగా ఉండేవాడికి ఉద్యోగంలో అవసరం లేదని చెప్పి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది జాగ్రత్తగా చూసుకోవడం మంచిది ఉద్యోగరీత్యా కుంభరాశి వారికి పాదాలు కానీ లేకపోతే మోకాళ్ళకు సంబంధించి కానీ ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది అట్లానే పంచమంలో కుజున్నాడు కాబట్టి భుజాలకు కానీ లేకపోతే ఒక భుజం వెనక వైపు ఉన్న వెనుక కానీ ఇబ్బందులు శస్త్రచిత జరిగే అవకాశం ఉంటుంది జాగ్రత్తగా ఉండడం మంచిది అట్లానే కేతువు అష్టమంలో ఉండడం వల్ల ఆకస్మికమైనటువంటి కొన్ని సంఘటనలు జరగటం ప్రయాణాలు కానీ అనారోగ్యం కానీ అట్లనే ఆకస్మిక ప్రాప్తి కానీ కలిగే అవకాశం ఉంటుంది తద్వారా మీరు కొంత ఆనందంలో ఉండే అవకాశం ఉంటుంది అదే కనుక అనారోగ్యం అయితే గనక ఈ చికిత్స చేసుకోవటం వల్ల మంచిని పొందుతారు అని చెప్పి వైద్యుడు చెప్పడంతో ఆ యొక్క ఇబ్బంది నుంచి కూడా బయటపడతారు ఇవన్నీ కూడా ఒక మంచి సూచనగా గోచరిస్తుంది కేతువు కూడా కాబట్టి కుంభరాశి వారికి ఇదివరకు కన్నా ఇప్పుడు కొంత బెరుగడ ఫలితాలు ఉన్నాయి ఇంకా మెరుగైన ఫలితాలు పొందటానికి కానీ ఆదిత్య హృదయ పాలన చేసుకోవటం సౌర సౌరం కానీ అట్లాగే అవకాశం ఉంటే సుర నమస్కారాలు కానీ చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు గోచరిస్తాయి గురుక్షేత్ర దర్శనం దత్తక్షేత్ర దర్శనం గురుచరిత్ర పారాయణం చరిత్ర పారాయణం లాంటి కృతులు చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి ఈ యొక్క కుంభరాశి వారికి మొత్తం మీద రాశి వారికి ఏంటనగా ఈ రాశి వారికి మార్చి మాసం పాల్గొని మా పాల్గొన మాసంలో ఒక జాతకంలో కూడా దశాంతర్దశలు కూడా చూసుకొని అదొక యాభై శాతం ఇదొక యాభై శాతంగా గోచారాన్ని ఫలితాన్ని కూడా చూసుకోవాలి తద్వారా ఫలితాలు ఉంటాయి శుభ శుభ ఫలితాలు అట్లాగే ఈ రాశి వారికి ప్రత్యేకంగా చెప్పడం ఏంటంటే ఈ మాసంలో ప్రత్యేకంగా శని మారే అవకాశం ఉంది కాబట్టి కొన్ని రాశుల వారికి మంచి కొన్ని రాశుల వారికి చెడు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి శని శని యోగప్రదురా కాదని తెలుసుకోవాలి అదగ చక్కరలో అందుకే జాతక చక్ర పరిశీలన చేసుకోండి యోగప్రదంగా ఉంటే మంచి ఫలితాలు అవయోగప్రదంగా ఉంటే అవయోగ ఫలితాలు ఇస్తారు ఇది అందరికి గమనించాల్సిన విషయం ద్వాదశరా వారు కాబట్టి ఈ గమనించినటువంటి విషయాన్ని మీరు మళ్ళీ ఒకసారి సమీక్షించుకొని జాతక చక్రాన్ని తద్వారా దానికి సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలు చేసుకోవడం అనేది మంచిది ముఖ్యంగా శక్తి లేని వారు ఎవరైతే ఉంటారో శాంతి ప్రక్రియలు చేసుకోవడానికి కనీసం స్తోత్ర పాలనాలు కానీ స్తోత్రాన్ని వినటం కానీ శ్రవణం కానీ నామస్మరణ కానీ క్షేత్ర దర్శనం కానీ లాంటివి చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు సాధిస్తారు రాశి వారు కాబట్టి ద్వాసరాశి వారు ఈ యొక్క మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో కామధానాన్ని ఏదైతే ఉందో హోళిక అని ఆ ఉత్సవంలో అన్ని అన్ని అన్నీ కూడా దహించుకుపోయి అంటే మనకుండేటువంటి కోరికలు అవయోగ కోరికలు ఏవైతే ఉంటాయో అవి దహించి శుభ ఫలితామాలు శుభ పరిణామాలు వచ్చే అవకాశాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఈ యొక్క ద్వాసరాశుల్లో ముఖ్యంగా ఈ యొక్క మహాలక్ష్మి జయంతి కూడా ఉంది కానీ విరివిగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి మహాలక్ష్మి ఆరాధన చేసుకోండి ఇంట్లోనే ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి మంచిగా కీర్తి ప్రతిష్టలు విషకీర్తి లాభాలు ఉండాలని నూతనమైనటువంటి సంవత్సరాన్ని అడుగుబేడుగుబడుతున్నాము విశ్వసరామ సంవత్సరంలో అందరూ కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా కోరుతూ నమస్కారం